సుతీక్ష్ణముని వేకువనే స్నానం చేసి తడి బట్టలను చెట్టుకొమ్మ మీద ఆరేసి పొడి బట్టలను ధరించాడు. తరువాత సాలగ్రామ పీఠాన్ని తన ముందు ఉంచుకొని పూజకు కూర్చున్నాడు. కానీ ఇదేంటి, పీఠం ఖాళీగా ఉందే, రెండు సాలగ్రామాలు కనిపించడం లేదే, ఇదేం వింత అని ఆయన మనస్సు ఆలోచనలో మునిగిపోయింది. ఆశ్రమవాసుల మనసులు దొంగతనం అన్న మాట వింటేనే తాబేలు అవయవాల మాదిరి కుచించుకుపోతాయి. అందుచేత తన చుట్టూ ఉన్న బ్రహ్మజ్ఞానులతో సాలగ్రామం గురించిన ప్రస్తావన తేవడానికి భయం కలిగింది. సాలగ్రామాలు కనిపించకపోవడంతో ఆయనకి ఏమీ తోచడం లేదు. కందమూలాలు తవ్వి తీయడానికి, కాయలు కోయడానికి, పువ్వులు సేకరించడానికి ఆయనకు మనస్సు ఒక్కచోట లేదు. రోజులు గడుస్తున్నాయి. ఇంతలో వేసవికాలం వచ్చింది. ఏరు దాదాపు ఎండిపోయింది. మధ్యలో బావిలా ఉన్న దిగుడు ప్రాంతం నుండి నీళ్లు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇలా ఉండగా ఒకరోజు సాయంత్రం బావిలా ఏర్పడ్డ ఆ ఏటి దిగుడు ప్రాంతం నుండి నీళ్ళని తీసుకుంటున్నప్పుడు సుతీక్ష్ణమునికి నీళ్లలో ఏదో కనిపించింది. ఏమిటా అది అని చేతుల్లోకి తీసుకొని చూశాడు. ఆశ్చర్యం! పోయిన రెండు సాలగ్రామాలు అక్కడ ప్రత్యక్షమయ్యాయి. అవి కనిపించగానే ఆయన ఆనందం అంతా ఇంతా కాదు. వాటిని ఆశ్రమానికి తీసుకొని వెళ్ళి అలవాటు ప్రకారం మునుపటిలా పూజించడం చేశాడు. ఒకరోజు పూజా మందిరంలో నుండి దబదబా పాత్రలు కింద పడుతున్న శబ్దం వినిపించింది. పరుగున వెళ్ళి చూడగా తన సాలగ్రామాలను రెండు కోతులు చెరొకటి పట్టుకొని పోతూ ఉండడం ఆయన చూశాడు. అంతే, వాటి వెంట పరిగెత్తాడు. అవి వాటిని ఏటిలో విసిరివేసి రివ్వున గెంతుతూ వెళ్ళిపోయాయి. తరువాత వాటిని ఎలాగో శ్రమకోర్చి నీళ్ళలో వెతికి తీసుకున్నాడు. ఈ విధంగా చాలాసార్లు జరగడంతో ఆయనకు కోపం వచ్చింది. అయినప్పటికీ అదే సమయంలో కోతులకు శాపం ఇవ్వడం వలన ఏం ప్రయోజనం అని ఆయనకు తోచకపోలేదు. కాసేపు ఆలోచించి ఇకపై ఏ నీళ్ళలోనైనా ఏది విసిరివేసినా అది తేలుగాక అంటూ ఆ రెండు కోతులకు శాపం పెట్టాడు. అప్పటి నుండి ఆయన సాలగ్రామాలు కోతులు ఏటిలో విసిరివేసినా అవి తేలడము, ఆయన వాటిని శ్రమ లేకుండా తెచ్చుకోవడం పరిపాటి అయింది.
ఆ విధంగా సుతీక్ష్ణ మునివర్యులచే శపించబడిన ఆ రెండు కోతులు మనకు సుపరిచితమైనవే. రామాయణంలో నలుడు, నీలుడు అనే వానరాలే అవి. ఈ విషయం బ్రహ్మజ్ఞాని అయిన ఆంజనేయునికి తెలియకుండా ఉంటుందా? ఆంజనేయుడు చెప్పగా కాలాంతరంలో రామసేతువును నిర్మించేటప్పుడు అన్ని రాళ్లను నలుడు, నీలుడు మాత్రమే నీళ్ల ఉపరితలంపై అమర్చాలని రాముడు ఆజ్ఞాపించాడు. దాని వలన పెద్ద పెద్ద బండరాలు సైతం నీటిలో మునగకుండా తేలి సులభంగా రామసేతువు నిర్మాణం జరిగింది. ఈ రకంగా మహాత్ముడైన సుతీక్ష్ణ మునివర్యుల శాపం వరంగా మారింది. అసలు మనం తెలుసుకోవాల్సింది ఇంకా చాలా ఉన్నాయి. చాలా మంచి మంచి కథలతో మీ ముందుంటాను. ఈ కథ ఎలా ఉందో మీరు కామెంట్లో తెలియజేయండి. ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇది ఇతరులకు కూడా చేరుతుంది. మీకు నచ్చితే షేర్ చేయండి. If you like this video, please like, share and subscribe Chinnu rockbells. గంట కొట్టడం మర్చిపోకండి, నోటిఫికేషన్ వస్తుంది గంట కొట్టడం ద్వారా. Please like, share and subscribe Chinnu rockbells.